టెన్త్ అవ్వగానే ఇంటర్, అందులో ఎంపీసీ are BiPC, అది కూడా అయిపోతే బీటెక్ ఆర్ ఎంబీబీఎస్. మన తెలుగు స్టేట్స్లో మెజారిటీ స్టూడెంట్స్ ఇదే రూట్లో వెళ్తున్నారు. అందరూ వెళ్లే రూట్లోనే నేను కూడా వెళ్తే ఏం మజా ఉంటుంది? కెరియర్ని కొంచెం డిఫరెంట్గా, మరికొంత అందంగా డిజైన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం GMR స్కూల్ ఆఫ్ ఏవియేషన్ ఒక ఇంట్రెస్టింగ్ కెరియర్ చాయిస్ని మీకందిస్తోంది. ఏఐ, ఆటోమేషన్ వల్ల IT jobs కూడా అంత స్టేబుల్గా ఉండట్లేదు. ఇటు మెడిసిన్ ఫీల్డ్లో సెటిల్ అవ్వటానికే పది నుంచి పదిహేనేళ్ళైనా పడుతుంది. అలా కాకుండా ఏవియేషన్ ఫీల్డ్ మీకు బెటర్ ఆపర్చునిటీస్ ఇస్తుందని నేను మీకు చెబితే మీ రియాక్షన్ ఏంటి? మీకొక విషయం తెలుసా? భారత ఏవియేషన్ రంగం ఏటా ట్వెల్వ్ పర్సెంట్ వృద్ధి చెందుతుంది. అంటే ఎక్కువ విమానాలు, ఎక్కువ ఎయిర్పోర్ట్లు, కట్ చేస్తే ఎక్కువ జాబ్ అవకాశాలు. జిఎంఆర్ అందిస్తున్న ఈ కోర్స్ ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్స్. విమానం టేకాఫ్ అవ్వడానికి ముందు ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్స్ ప్రతి చిన్న భాగాన్ని మాన్యువల్గా చెక్ చేస్తారు. Zero error. ఈ రంగంలో మీ స్కిల్స్కి ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. ఇక్కడ మీరు Airbus, Boeing, Air India Express వంటి టాప్ బ్రాండ్స్తో పనిచేయవచ్చు. పాన్ ఇండియా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ కూడా. G M R School of Aviation Hyderabad Rajiv Gandhi International ఎయిర్పోర్ట్లో ఉంది. ఇక్కడ నాలుగు సంవత్సరాల ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీరింగ్ కోర్స్ అందిస్తారు. ఇది డీజీసీఏ ఇండియన్, ఈఏఎస్ఏ గ్లోబల్ సర్టిఫికేషన్స్తో వస్తుంది. ఈఏఎస్ఏ సర్టిఫికేషన్ ఉంటే మీరు దుబాయ్, న్యూయార్క్, లండన్ ఇలా ప్రపంచంలో ఎక్కడైనా పనిచేయవచ్చు. జిఎంఆర్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ maintenance, repair, overhaul facilities, real air క్రాఫ్ట్లపై hands on trainings ఇచ్చే ఏకైక ఏవియేషన్ స్కూల్ ఇండియా వైడ్గా. Airbus, we are simulations, digital లైబ్రరీలు, అత్యాధునిక ల్యాబ్లు ఇవన్నీ మీకు వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ని ఇస్తాయి. ఏవియేషన్ ఫీల్డ్ అంటే జనరల్గా ఉండే అపోహ ఇదేదో అబ్బాయిలకు సంబంధించిన ఫీల్డ్ అనే అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద మన దేశంలోనే అత్యధిక మహిళా పైలట్లు ఉన్నారు. జిఎంఆర్లో అమ్మాయిలు కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. టాలెంట్ అండ్ హార్డ్ వర్క్ ఉంటే ఏవియేషన్ ఫీల్డ్లో మీ కెరియర్ని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అసలు మ్యాటర్ గురించి మాట్లాడుకుందాం. శాలరీస్. సాధారణ బీటెక్ ఇంజనీర్లు three or four lakhs per యానంతో start చేస్తే AME గ్రాడ్యుయేట్స్ దానికంటే ఖచ్చితంగా బెటర్ శాలరీస్ ఉంటాయి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కంటే four five times higher pay cheque ఉంటుంది. దీర్ఘకాలంలో కెరియర్ గ్రోత్ అద్భుతంగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్, టీచింగ్, ఇస్రో వంటి స్పేస్ రంగంలో కూడా అవకాశాలు ఉన్నాయి. కోర్స్ గురించి భయపడాల్సిన పనే లేదు. ఎంపీసీ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్లస్ టూ విద్యార్థులు స్క్రీనింగ్ టెస్ట్ రాసి ఈ కోర్సులో చేరవచ్చు. నాలుగు సంవత్సరాల కోర్సులో రెండేళ్లు థియరీ, రెండేళ్లు ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. ఏ ఆస్పెక్ట్లో చూసుకున్నా ఇది బీటెక్, ఎంబీబీఎస్ కంటే best investment. Dear plus two pass outs, ఇప్పుడు చెప్పండి, అందరూ వెళ్లే రోడ్డుని వదిలి కొత్త ఆకాశ మార్గాన్ని ఎంచుకుంటారా లేక రొటీన్ దారిలోనే వెళ్తారా?
GMR స్కూల్ ఆఫ్ ఏవియేషన్ మీకు world class education, hands on training, global career అవకాశాలను అందిస్తోంది. భారత ఏవియేషన్ మార్కెట్ రోజు రోజుకి ఎదుగుతోంది. మీరు దీనిలో స్టార్గా ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరింకెందుకు ఆలస్యం? W W W dot G M R school of aviation dot కామ్ని ఇప్పుడే విజిట్ చేయండి అండ్ మీ కలల కెరియర్ని ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఆకాశమే మీ హద్దు.